హలో గాయస్, అందరికీ అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నా. ఇది వచ్చేసి Friday vlog అండి. ఆ రోజు ఫుల్ డే వ్లాగ్ పెడదాం అనుకున్నాను కానీ అవ్వలేదు. మీకు షార్ట్ వీడియో పెట్టాను కదా, అదే అదే ఇది. ఆ రోజు మార్నింగే లేచాను, పిల్లలైతే అప్పటికి ఇంకా పడుకుని ఉన్నారు. నేను అప్పటికే ఎప్పుడో లేచాను.
నేను ముందు రోజు నైటే చేసుకోవాల్సినవి అయితే చేసేసుకున్నాను.
వీడియో అయితే కొంచెం లేట్గా స్టార్ట్ చేశాను కానీ ముందు రోజు నైట్
అంటే ఇంటి లోపల క్లీన్ చేసుకోవడం, అంటే మాప్ పెట్టుకోవడం, బయట తుడవడం, ముగ్గు పెట్టుకోవడం అన్నీ నైటే చేసేసుకున్నానండి. అన్నీ ఆ మార్నింగే పెట్టుకోవాలంటే అవ్వదు కదా, మనము టైర్డ్ అయిపోతాం అండ్ పిల్లలు లేస్తే అవ్వదు కదా అనేసి నేను ముందు రోజు నైటే చేసుకున్నాను. ఇదైతే గడపకి అయితే పసుపు రాసి ముగ్గు కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకున్నాను మార్నింగ్ లేచిన తర్వాత. అన్నీ ఒకే రోజు పెట్టుకోవాలంటే అవ్వదండి. ఏదైనా సరే మనం కిడ్స్తో ఉన్నప్పుడు చేసుకోవాల్సినవి ముందు రోజు నైట్ కొన్ని కొన్ని చేసుకుని మార్నింగ్ కొంచెం కొద్దిగా మనం చేసుకోవాల్సినవి మార్నింగ్ చేసుకుంటే సరిపోతుంది. అన్నీ మార్నింగ్ చేసుకుందాం అనుకుంటే అవ్వదు. నేను అలానే చేసుకుంటా. ఈ అయిపోయిన తర్వాత బయట అయితే నేను ముందుగానే క్లీన్ చేశానని చెప్పాను కదా, ముందు రోజు నైట్ అయితే నేను నా కల్లాపు వేసేసి ముగ్గు అయితే పెట్టేసుకున్నానండి. వర్షం వస్తే కనుక చూద్దాంలే, మార్నింగ్ పెడదాం, రాకపోతే నీట్గానే ఉంటుంది కదా అనేసి. అయిపోయిన తర్వాత నేనైతే ఫ్రెష్ అయిపోయినప్పటికి మా పిల్లలు ఇంకా లేవలేదు, పడుకునే ఉన్నారు. అమ్మాయి అనుకున్నా. నేనైతే ఫ్రెష్ అయ్యాక ఇంకా దేవుడి దగ్గర అయితే పూజ చేసుకోవడానికి అయితే వెళ్ళిపోయానండి. వారాహి అమ్మవారు వారాహి అమ్మవారి నవరాత్రుల్లో లాస్ట్ రోజు అని చెప్పాను కదా, ఆ రోజు అమ్మవారికి కందదీపం అంటే చాలా ఇష్టం అంట. నేను ముందు రోజు వరకు చేసుకుందాం పూజ చేసుకుందాం అనుకున్నాను కానీ దీపం పెట్టుకోవాలనేసి అయితే నాకు తెలీదు. మా ఓనర్ గారు చెప్పారనమాట, కందదీపం పెట్టుకుంటే మంచిది అనేసి. అప్పుడైతే ఇంక అప్పటికప్పుడు మా హస్బెండ్ పంపించి ఆ కంద అయితే తెప్పించాను. కందదీపం అంటే పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదండి. నార్మల్గా కందని తెచ్చుకున్న తర్వాత దాన్ని నీట్గా కడిగేసుకుని లోపల కొంచెం ఒక రంధ్రంలా పెట్టుకోవాలి. అందులో ఆయిల్ పడేంత సరిపడంత హోల్ పెట్టుకుని అందులో నార్మల్ మనం వత్తులు వేసుకుని కావాలంటే ఆవు నెయ్యి మీకు ఏది అవైలబుల్ ఉంటే అది వేసేసుకోవడమే అండి. నార్మల్ కొబ్బరి నూనె అయినా వేసుకోవచ్చు. నేనైతే అమ్మవారికి ఇష్టం అనేసి చలివిడి పానకం అయితే పెట్టాను. నార్మల్గా పూజ మనం ఎలా చేసుకుంటామో అలానే చేసుకుంటాం. కాకపోతే అమ్మవారికి ఇలా కందదీపం అయితే పెట్టుకోవాలంట మంచిదనేసి. ఆ రోజు పెట్టుకున్న తర్వాత టెంపుల్.
టెంపుల్కి వెళ్ళి వచ్చామన్నమాట. ఈవినింగ్ మార్నింగ్ అయితే అవ్వలేదు, పిల్లలు లేట్గా లేచారు అనేసి ఇంకా వెళ్ళలేదండి. కొంచెం డే టైంలో వెళ్ళినా కొంచెం జనం కూడా ఎక్కువ ఉంటారు కదా అనేసి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే నేను కొబ్బరి రైస్ చేద్దామని అయితే కొబ్బరి రైస్ చేద్దామని అనుకున్నానండి. ఆల్రెడీ ప్రాసెస్ మీకు ఆల్రెడీ ఒక ఫుల్ వీడియో అయితే పెట్టాను కదండి.
చాలా ఈజీ అండి ప్రాసెస్ అయితే కొబ్బరి రైస్ అయితే. కాకపోతే ఇది మిల్క్ తీసుకోవడానికి టైం పడుతుంది, కానీ ప్రాసెస్ అయితే చాలా ఈజీ. నేను ఆ గ్లాస్తో టూ గ్లాసెస్ రైస్ అయితే తీసుకున్నాను. ఒక కొబ్బరికాయ తీసుకున్నాను. మనకి ఇది క్వాంటిటీ ఎలా తెలియాలంటే ఒక గ్లాస్కి ఒక చెక్క కొబ్బరి తీసుకుంటే సరిపోతుంది. రెండు గ్లాసుల రైస్ అనుకోండి, రెండు ఫుల్ కాయ తీసేసుకోవాలి. ఒక గ్లాస్ తోటి మనం చేసుకోవాలనుకుంటే ఒక్క చెక్క అయితే సరిపోతుంది. మరీ ఓవర్గా వేసిన మిల్క్ బాగోదు, సరిపడినా వేసుకోవాలి. నాకు ఇది తీయడం కొంచెం కష్టం అండి, కొబ్బరి ముక్కలు సెపరేట్ చేయడం అనేది కొంచెం ఇబ్బందిగానే అవుతుంది. మా హస్బెండ్ ఉంటే హస్బెండ్ చేత చేస్తాను. ఆ రోజు డ్యూటీకి వెళ్ళిపోయారు, ఇంటి దగ్గర లేరు, అందుకనేసి నేనైతే తీసాను. ఇలా తీసినప్పుడు చాలాసార్లు అయితే చెయ్యి అయితే కట్ చేసుకున్నానండి. ఇలా తింటానా చేస్తాను అనమాట నేను. అలా అని మరీ అంత కాదు, ఒక ముక్క తింటా అంతే. అయిన తర్వాత ఈ ముక్కలు తీయడమే కొంచెం టైం పడుతుంది అన్నాను కదా. చూసారా కెమెరా కదిలిపోయింది, ఎలా కదిలిందని అనుకుంటున్నారా? మా పాప కిందనే స్టాండ్ పక్కకు కదిపేసి వెళ్ళిపోయింది అనమాట. నేను చూసుకోలేదండి అసలు. తర్వాత వీడియో అయ్యాక వీడియో మధ్యలోనే చూసినట్టున్నా, ఏంటి పక్కకు పోయిందని స్కామ్. అలానే ఉంటుంది కదండి కిడ్స్ ఉన్న ఇంట్లో, అలా కదిపేసి పక్కకి వెళ్ళిపోయింది అనమాట. నేను తర్వాత చూసుకున్నా సర్లే అనేసి. ఇది మీకు ఆల్రెడీ ప్రాసెస్ మీకు చు చెప్పానండి, ఒక లాంగ్ వీడియోలో ఉంటుంది చూడండి కొబ్బరి రైస్ అనేసి. మనం మిల్క్ సెపరేట్ చేసేసుకొని మీకు చెప్తాను ఆ ప్రాసెస్, నేను మాట్లాడతా. ఆ రోజు డే టైం అంతా ఇంక ఇంట్లోనే సరిపోయిందండి. నైట్ అయితే ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళాం. వారాహి అమ్మవారిది మాకు కాకినాడలో కొత్తగా ప్రతిష్ఠించారనమాట. మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్ పక్కన ఫస్ట్ టైం అయితే వెళ్ళాను నేను. ఇంకా అక్కడైతే డైలీ ఇంకా కంటిన్యూగా ఉంటుందంట ఆ టెంపుల్ అయితే. ఇంకా మనకి దగ్గరలోనే వచ్చారు అమ్మవారు అయితే, వారాహి అమ్మవారు. ఇదివరకు అయితే మనకు కావాల్సితే వెళ్ళాలనిపిస్తే కొవ్వూరు, కాకినాడ, మీకు ఆల్రెడీ ఒక షార్ట్లో పెట్టాను చూడండి, అక్కడికైతే వెళ్ళాల్సి వచ్చేది, చాలా లాంగ్ లోపలికి. ఇక్కడైతే మనకు దగ్గరలోనే ఉంది. ఇక్కడ కాకుండా మళ్ళీ కాకినాడ బీచ్ సైడ్ కూడా పెట్టారంట, అక్కడికైతే వెళ్ళలేదు. పాములగుంట ఏదో సంథింగ్ నేమ్ చెప్పారు, అక్కడ కూడా అమ్మవారు విగ్రహం అయితే ప్రతిష్ఠించారు.
ఇక్కడ
ప్రతిష్ఠించారని చెప్పాను కదా అని చాలామంది అనుకుంటారు, అక్కడే అమ్మవారే పవర్ఫుల్, ఇక్కడెక్కడెక్కడ పెట్టేస్తున్నారు, అక్కడ అమ్మవారి దగ్గరికి వెళ్ళాలని అని అనుకోవడం చాలా రాంగ్ అండి. నేనైతే అలా అనుకుంటా. మన మనసులో ఉండాలి భక్తి అన్నది, అంతేకాని పలానా టెంపుల్కి వెళ్తేనే మనకి మనకి మనం అనుకున్నవి నెరవేరుతాయి అని అనుకోవడం అన్నది చాలా తప్పు. మన మనసులో ఉంటే సరిపోతుంది. మనం టెంపుల్కి వెళ్ళే మొక్కుకోవాల్సిన అవసరం లేదండి. మన మనసులో ఉండి మనం భక్తి శ్రద్ధలతో మొక్కుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి నేను మిల్క్ తీసేసిన తర్వాత సపరేట్గా పక్కన పెట్టేసుకున్నాను మిల్క్ అయితే. ఇక్కడ బిర్యానీకి అయితే ముందుగా మనం ఏమీ కాదు, చాలా సింపుల్గా లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు, కొంచెం జీడిపప్పు మీకు దగ్గర అవైలబుల్ ఉంటే వేసుకోండి, లేకపోతే అది కూడా స్కిప్ చేసేయచ్చు. పచ్చిమిర్చి, కరివేపాకు అంతే, ఇంకా అంతకు మించి ఏమీ వేయక్కర్లేదు. వేరే అల్లం వెల్లుల్లి పేస్ట్, బిర్యానీ మసాలా అవన్నీ వేసినా మళ్ళీ బిర్యానీ టేస్ట్ వచ్చేస్తుంది, డిఫరెంట్గా ఉంటుంది టేస్ట్. ఇలా చేయండి ఒక్కసారి, ఇలా చేస్తే.
సింపుల్గా వేసుకుంటే సరిపోతుంది. ఇలా చేయడం వల్ల మిల్క్ మనకి కొబ్బరి మిల్క్ అంటేనే కమ్మగా ఉంటుంది కదా, ఆ టేస్ట్ తెలుస్తుంది అనమాట. నెయ్యి వేసుకుంటారు చాలామంది, అసలు నెయ్యి అయితే అస్సలు వేయకూడదండి, స్కిప్ చేసండి. ఆల్రెడీ మనకి అది కొబ్బరి మిల్క్ అంటేనే ఆయిల్ చాలా వస్తుంది, ఆయిల్ కూడా చాలా తక్కువ వేసుకోవాలి, అది మీకు తెలుస్తుంది. ఆయిల్ ఎక్కువ వేసుకుంటే ఈ కొబ్బరి మిల్క్ వల్ల ఆయిల్ ఆ ఆయిల్ ఈ ఆయిల్ కలిపి చాలా ఎక్కువ హెవీగా అయిపోతుందండి, మనం తినలేమన్నమాట. ఆయిల్ కూడా కొంచెం వేసుకోండి. నేనైతే ఇవన్నీ వేసేసి లైట్గా ఫ్రై చేసేసి, అవి ఫ్రై అయ్యాక ఈ కొబ్బరి మిల్క్ వేసేసుకున్నాక రైస్ వేసుకున్నా పర్లేదు, రైస్ వేసుకుని ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకుని మిల్క్ వేసినా పర్లేదు. నేనైతే ఇవి కొంచెం ఫ్రై అయ్యాక రైస్ అయితే అందులో వేసేసాను. ఆయిల్లో కొంచెం ఫ్రై చేసాను, లైట్గా ఫ్రై చేసిన తర్వాత అప్పుడు కొబ్బరి మిల్క్ అయితే వేసానండి. దీంట్లోకి వచ్చి కాంబినేషన్ అయితే ఏదైనా బాగానే ఉంటుంది. అంటే ఆలు కర్రీ బాగుంటుంది, paneer curry, mushroom curry, veg అయితే, నాన్ వెజ్ అయితే చికెన్ కర్రీ బాగుంటుంది, మటన్ కర్రీ ఏదైనా బాగానే ఉంటుంది. నాకు ఎక్కువగా ఇందులోకి నచ్చేది అయితే పన్నీర్ కర్రీ చాలా బాగుంటుంది. ఆ రోజు నేను ఆలు కర్రీ చేశాను, త్వరగా అయిపోవాలి అనేసి. నాకు అసలు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా అవ్వట్లేదండి, ఎందుకంటే మీకు ఆల్రెడీ మీకు పక్క నుంచి పిల్లల సౌండ్ వినిపిస్తూనే ఉంటుందా. మేము పక్కకు వచ్చి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, అయినా కానీ నేను ఎక్కడికి ఎంత ఈ చివరికి వద్దామంటే బయటేమో ట్రాఫిక్ హార్న్ సౌండ్స్ అవి వినిపిస్తాయండి. లోపల ఇద్దామంటే పిల్లలు గోల, నైట్ టైం ఇద్దామంటే వాళ్ళు ఎప్పుడు పడుకుంటారు, నేను పడుకున్నా వాళ్ళు పడుకోరు అనమాట. అలా ఉంటుంది మా పిల్లలతో. నార్మల్గా మనం బిర్యానీకి ఎలా వేసుకుంటామో వాటర్ అలానే ఒకటికి ఒక గ్లాసు రైస్కి two glass of two glass అంటే కొబ్బరి మిల్క్ అయితే వేసుకోవాలి. మీకు ఒక గ్లాసే మిల్క్ వస్తే ఇంకో గ్లాసు వాటర్ అయితే వేసేసుకోవచ్చు ఆ ప్లేస్లో. నేనైతే నాకు వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే మిల్క్ వచ్చింది, దాంట్లో ఇంకొక వన్ అండ్ హాఫ్ అయితే వాటర్ అయితే యాడ్ చేసేసాను అందులో. అంతే సరిపడినంత సాల్ట్ అయితే వేసేసుకోవడమే. అంటే నేను కొంచెం తక్కువ వేసాను, ఎందుకంటే ఆల్రెడీ మనం కొంచెం రైస్ ముందుగానే కడిగి పక్కన పెట్టుకున్నాం కదా, ఆల్రెడీ కొంచెం నాన ఉంటుంది, అందులో కొంచెం వాటర్ కూడా యాడ్ అయ్యి ఉంటుంది కదా, అందుకనేసి ఒక ఒక చిన్న గ్లాస్ ఆఫ్ వాటర్ తగ్గించాను అంతే. చాలా సింపుల్గా అయిపోద్ది అంతే. సాల్ట్ వేసేసుకుని లిడ్ పెట్టి అంటే కుక్కర్ విజిల్ టూ విజిల్స్ వస్తే సరిపోతుంది. టూ విజిల్సే రావాలి, అంతకు మించి ఇంకొక విజిల్ ఎక్స్ట్రా వచ్చినా ఇంకా అది మనం తినక్కర్లేదు, ఇంకా పక్కన పడేయడమే, వేస్ట్ అయిపోతుంది అనమాట. టూ విజిల్స్ రావాలని చెప్తున్నాను చూసారా నేను.
ఎలా తీస్తారో కానీ.
ఆ క్యామ్ ఈ వంట చేసేది కనిపించాలి, మనమే కనిపించాలంటే ఎలా చేయాలో నాకైతే అర్థం కావట్లేదు. అందుకనేసి నేను అలాగా కూర్చుని నిల్చుని వంగొని అయితే చేసేసాను. <laughs> అలాగైతే నెక్స్ట్ వచ్చేసి బిర్యానీ అయితే అయిపోయింది, టూ విజిల్స్ అయిపోయినాయి, కట్టేసా.
ఇప్పుడు ఆలు కర్రీ అయితే చేసుకోవాలి. ఆలు కర్రీకి ఏముంటుందండి, ఆలు మా నార్మల్గా మనం చేసుకునేది. చాలామంది ముందుగానే బంగాళదుంపలు ఉడకబెట్టి దాని మీద పొట్టు తీసి ముక్కలు కింద కట్ చేసుకుని చేసుకుంటారు. నేను అలా చేయలేదు. నార్మల్గా మనం ఆలు కర్రీ ఎలా చేసుకుంటాం అలా సింపుల్గా చేసేసాను. ఏదైనా సింపుల్గా అయిపో
సింపుల్గా అయితే చేసేసా, త్వరగా అయిపోవాలనేసి. మళ్ళీ మా పిల్లలుకి తినిపించాలి కదండి, వాళ్ళు లేచే టైంకి టిఫిన్ అయితే రెడీ చేస్తాను. మళ్ళీ వాళ్ళ కొంచెం ఆడుకునే టైంలోనే నేను గబగబా వంట అయితే చేసేసుకుంటాను. పిల్లలిద్దరికీ తినిపించాలి, అంటే ఒకళ్ళకి తినిపించి ఒకళ్ళకి మనం కలిపేసి ఇచ్చి వాళ్ళు స్పూన్తో తింటారంటే అవ్వదు. మా గీతేష్ బాబుకి తినిపించాలి, ఖుషి బాబుకి తినిపించాలి, ఇద్దరికి. ఇదైతే ఆలు కర్రీకి నేను ఆనియన్స్ అయితే ఇలాగా పొడవుగా అయితే కట్ చేసుకున్నానండి, కర్రీకి బాగుంటుంది అనేసి. కొంచెం ఇది ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది. ఇందులో మనం కొంచెం పసుపు, సాల్ట్ వేస్తే త్వరగా ఫ్రై అవుతుంది. కొంచెం కరివేపాకు మెయిన్, ప్రతి దాంట్లో కరివేపాకు కంపల్సరీ వేయాలి, టేస్ట్ బాగుంటుంది కాబట్టి. కరివేపాకు వేసేసి లిడ్ పెట్టేసుకుంటే కొంచెం ఫ్రై అవుతుంది. నేను వాయిస్ ఇవ్వడానికి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా అస్సలు అవ్వట్లేదండి. నేను పక్క పక్కగా వచ్చి ఇవ్వాల్సి వస్తుంది, అంతలా ఉందన్నమాట. ఎలా అయినా పిల్లలతో ఉండి ఇలాంటి యూట్యూబ్ అలా స్టార్ట్ చేసిన వాళ్ళు చాలా గ్రేట్ అనమాట. నాకు మినీ మానిటేషన్ అయ్యింది అని చెప్పాను కదండి, మినీ మానిటేషన్ అయితే అయ్యింది. ఫుల్ మోన్ ఫుల్ మానిటేషన్ అయితే అవ్వడానికి ఇంకా టైం పట్టేలానే ఉంది. వాచ్ అవర్స్ అయితే అస్సలు కలవట్లేదు. అందుకని ఇంకా లాంగ్ వీడియోస్ మీదే ఇంట్రెస్ట్ పెడదామనేసి అయితే అనుకుంటున్నాను. తీద్దామంటే మా పిల్లలతో అవ్వట్లేదు, ఈ లైవ్ పెడదామంటేనేమో టైం సెట్ అవ్వట్లేదు. ఏంటని నాకు అర్థం అవ్వట్లేదు. ఒకవేళ ఆపేద్దామా అంటే మొత్తం యూట్యూబ్ ఫుల్ మానిటే ఎలాగ మినీ మానిటేషన్ అయిపోయింది, ఇంత కష్టపడ్డాను కదా, ఇంత కష్టపడ్డాను, ఇంకా ఇంకా ఫైవ్ హండ్రెడ్ వాచ్ అవర్సే కదా కలవాలి అనేసి ఆలోచిస్తున్నానండి. చూస్తాను, ఒక వన్ మంత్ వెయిట్ చేస్తా. ఇంకా అంతగా అవ్వకపోతే ఇంకైతే ఏదో ఒకటి చేయాల్సిందే. ఇంకా ఇందులోకైతే నేను టమాటా అయితే కట్ చేసి వేసానండి గ్రేవీ కోసం. బాబు స్కూల్కి వెళ్ళిపోతున్నాడు, పాప కూడా స్కూల్కి వెళ్తే కొంచెం నాకు ఖాళీ ఉంటుంది కాబట్టి డే టైం అంతా ఆ టైంలో వీడియోస్ అవి చేసుకోవచ్చు. తమ్నైల్ కూడా ఇద్దామంటే మెయిన్ ఏంటంటే తమ్నైల్ చేద్దామంటేనే అవ్వట్లేదు. నార్మల్గా వీడియో ఇప్పటికిప్పుడు అప్లోడ్ చేసేస్తున్నాను అంతే. వాయిస్ ఓవర్ ఇచ్చేయడం, కొంచెం వీడియో ఎడిట్ చేయడం, వాయిస్ ఓవర్ ఇవ్వడం, అంతే, అప్లోడ్ చేయడం అంతేనండి. తమ్నైల్ పెడదామంటే అస్సలు అవ్వట్లేదండి. ఇక్కడ నుంచి పెడదామని అనుకుంటున్నాను కానీ చూడాలి. తమ్నైల్ ఉంటేనే కదా జనాలు కూడా ఇంట్రెస్ట్గా చూస్తారు.
ఈ వీడియో తీసినప్పుడు కూడా నేను ఎంతలా కష్టపడతానంటే, మెయిన్ ఏంటంటే నేను స్టాండ్కి పెట్టి తీస్తాను కదా, మొబైల్ స్టాండ్కి పెడతాను కదా, అది ఎన్నిసార్లు అటు ఇటు తిప్పేస్తారంటే మళ్ళీ అది సెట్ చేసుకోవడం పెట్టడం. నార్మల్గా అది మంచిగా ఉండే స్టాండ్ అని వాళ్ళు దాన్ని ఏ పాటు కాబట్టి లాగేశారనమాట. నేను ఏదో అలా అడ్జస్ట్ చేసి చేస్తున్నాను. ఇంకొకటి తీసుకుందామన్నా నా యూట్యూబ్ ఉంటుందో పోతుందో నాకే తెలియట్లేదు. తీసుకున్నా మళ్ళీ అది పక్కన పెట్టాల్సి వస్తుంది కదా, చూద్దాంలే కొన్ని డేస్, ఒకవేళ ఫుల్ మౌంటేషన్ అయితే అప్పుడు తీసుకుందాం అనేసి అయితే అనుకుంటున్నాను. చూద్దాం. ఆలు అయితే ఇలా కట్ చేసుకుని అయితే వేసేసుకోండి. వేసుకున్న తర్వాత అంటే అది నార్మల్గా ఆయిల్లో కొంచెం ఫ్రై అయ్యాక మీకు తెలిసిందే కదండి, సాల్ట్, కారం, పసుపు అన్నీ వేసిన తర్వాత కొంచెం చికెన్ మసాలా ఆర్ గరం మసాలా ఏదైనా వేసుకుంటే సరిపోతుంది. లేకపోతే నార్మల్గా మనం మసాలా మనం ప్రిపేర్ చేసుకుంటాం కదా, అది వేసుకున్నా సరిపోతుందండి. అంతే ఆ రోజు వ్లాగ్. ఇంకా నేను చాలా వీడియోస్ అయితే తీసాను, అవి ఏమైపోయినాయో నాకే తెలియట్లేదు. అంటే టెంపుల్కి వెళ్ళి తీసా, నెక్స్ట్ వచ్చేసి మేము లంచ్ చేసినవి తీసా, అవన్నీ ఏమైపోయినాయో నాకైతే అర్థం కావట్లేదు. ఇంకా చూసి ఇంకా ఉన్నదైతే కష్టపడి తీసాను కదా వీడియో అనేసి ఇది కొంచెం అయితే ఇంకా ఉన్నది ఉన్నది అప్లోడ్ చేసేస్తున్నానండి.
తీసానని
అంతే, కర్రీ అయితే మనకి ఇంకా అయిపోయినట్టే. వాటర్ వేసిన తర్వాత లైట్గా కొ అంతే లైట్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవడమేనండి. కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే తీయడానికి అయితే ట్రై చేస్తానండి. ఇప్పటివరకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you, thank you so much అండి. మీ సపోర్ట్ ఇలానే ఉండాలి. కానీ చూసిన వాళ్ళందరూ ఒక చిన్న లైక్ అయితే కంపల్సరీ చేయండి. లైక్ చేస్తేనే నాకు రీచ్ ఉంటుంది. వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. లైక్స్ కనీసం ఒక టెన్ లైక్స్ కూడా రావట్లేదండి వీడియో చూసిన వాళ్ళు. చూసిన వాళ్ళు ఒక చిన్న లైకే కదా, ఒక లైక్ అయితే చేసేయండి. అలాగే కామెంట్ బాక్స్లో మీకు నచ్చిందో లేదో చిన్న కామెంట్ అయితే చేసేయండి. Thank you so much ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ. Thank you, thank you, bye అందరికీ, బాయ్.